వాట్సప్ ద్వారా పౌరసేవలను సులభతరం చేసిన ప్రభుత్వం ఉద్యోగుల్లో సమర్థత, జవాబుదారీ పెంపొందించే ప్రయత్నం మొదలుపెట్టింది. ప్రభుత్వ ఉద్యోగుల హాజరు, పనితీరును ఎప్పటికప్పుడు మదించేలా రియల్ టైమ్ డ్యాష్ బోర్డు ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. ఉద్యోగుల్లో స్నేహపూర్వక పోటీ పెంపొందించేలా వారి పనితీరు వివరాలను డిస్ప్లే చేయాలని భావిస్తోంది.
ప్రజలకు వేగంగా మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా వాట్సాప్ గవర్నెన్స్ వంటి సంస్కరణల బాట పట్టిన ప్రభుత్వం ఆ ప్రజలకు సేవలు అందించాల్సిన ఉద్యోగులకు కొన్ని బెంచ్ మార్క్స్ పెట్టాలని భావిస్తోంది. పాలనకు గుండెకాయ లాంటి రాష్ట్ర సచివాలయం నుంచే అమలుకు శ్రీకారం చుట్టింది. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన వివరాలను సాధారణ పరిపాలన శాఖ ప్రస్తుతం రియల్ టైమ్ డాష్ బోర్డులో నమోదు చేస్తోంది. ప్రస్తుతం ఈ డాష్ బోర్డులో ఉద్యోగుల హాజరు వివరాలు మాత్రమే నమోదవుతున్నాయి. ఇక నుంచి వారి వద్దకు వెళ్లిన ఈ ఫైళ్లు, ఇతర వివరాలు కూడా చేయనున్నారు. అన్ని శాఖాధిపతుల కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్లు, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ తరహా వ్యవస్థ రూపకల్పన చేసేలా రియల్ టైమ్ డాష్ బోర్డును సిద్ధం చేస్తున్నారు. దాని ఆధారంగా ఆయా శాఖల విభాగాధిపతులు రియల్ టైంలో పరిశీలించి తగిన ఆదేశాలిచ్చేలా కార్యాచరణ ప్రణాళిక చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఉద్యోగుల విషయంలో తగిన చర్యలు తీసుకునే వీలుంటుంది. ప్రభుత్వంపై ప్రజల్లో సంతృప్త స్థాయితో పాటు ఉద్యోగుల్లోనూ జవాబుదారీ పెంచేందుకే ఈ విధానం అమలు చేయాలనుకుంటున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.